ఇవాళ ఒకదానికి ఒకటి తోడై దేవుడి దయ వల్ల
అరుణ గారు ఉన్నారా వెళ్ళిపోయారా లైవ్ నుంచి?
దేవుడి దయ, యూనివర్స్ దయో, డాక్టర్ దయో, మీరు నేను చెప్తుంది మంత్రం ఒకటే. నేను
హాయ్ హలో అండి, ఎయిట్ నెంబర్స్ ఉన్నారు, మాట్లాడండి.
రూట్లోనే హాస్పిటల్ అది ఐదు చేసేదానా ఎక్కువ ఆమె ఆమె దగ్గరికి పంపించడానికి ఫ్యామిలీ
బ్లాక్ అండ్ వైట్
అక్కడ వచ్చి చెప్పాను కదా.
ఉన్నా అండి అంటున్నారు అరుణ గారు. ఉన్నారా? మాట్లాడండి మేడం. రమ్మంటారా బిర్యానీ తినడానికి? మటన్ కర్రీ బిర్యానీ తినడానికి మీ రాంబాబు సార్ని నన్ను?
తీసుకొని ఒక ఆయిల్ తీసి అక్కడ ఇచ్చారు. ఆ రోజుకి అది నార్మల్గా ఉన్నదండి. అంతే మనం డాక్టర్ చేశాను. మళ్ళీ వెనక్కి పంపించమని ఆ నంబర్ అక్కడ ఉన్నానంటే మళ్ళీ మార్చుకున్నాను.
లైవ్లో టెన్ నెంబర్స్ ఉన్నారు. అరుణ గారు ఒక లైక్ చేయండి.
అది ఇచ్చిందని అది వాడి రేపు లేకుండా నలభై రోజులు ఇది వాడండి, తర్వాత చూద్దాం అన్నారు.
థర్టీన్ నెంబర్స్ నెంబర్స్ కౌంటింగ్కి వస్తున్నారు కానీ ఎవరు నాతో చాటింగ్ చేయట్లేదు.
పూర్తిగా ఇక్కడ దాకా నాలుగు సార్లు ఢిల్లీ పాట పట్టుకున్నా, జాబ్ పట్టుకున్నా,
ఈరోజు అప్లోడ్ చేయలేదమ్మా వీడియో. నేను వేరే ఊరు వెళ్ళి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే లైవ్ పెట్టాలని చెప్పేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టేసరికి ఎయిట్ థర్టీ అయింది.
కొబ్బరికాయలు అంటే ఇప్పుడు కొబ్బరికాయలు ఇస్తే రమ్మంటుందా? అది అట్లా ఉంది. మరి అది కొంచెం నువ్వు నువ్వు కూడా వినియోగించాలి అది మంచి ట్రీట్మెంట్ అది.
ఎగ్ మంచూరియా ట్రై చేయండి. అలాగే అండి, చేస్తాను సార్, చేస్తారు సార్,
ఏంటే
చేస్తానండి. రోజుకొక
ఒకసారి
వంట పెడుతున్నానండి, ఏదో నాకు వచ్చి ఏ ఒకటి ట్రై చేసి పెడుతున్నానండి. Full tasty. అలాగేనండి. మరి టేస్ట్ చేయడానికి హైదరాబాద్ నుంచి వస్తారా?
ఏం చేశారా? ఓకే, పూర్తి చేశారట.
గ్రేట్. ఓకే అండి, మీరు మీ మిసెస్ గారు ఇద్దరు రండి టేస్ట్ చేయడానికి.
అయిపోతుంది, సెప్టెంబర్ అయిపోతాయి కదా.
విజయవాడ వచ్చినప్పుడు రండి సార్, మేడం గారు మీరు. బాయ్ అండి, గుడ్ నైట్ అంటున్నారు అరుణ గారు. అప్పుడే నిద్ర వచ్చేస్తుందండి మీకు. బాయ్ అండి, గుడ్ నైట్ అండి అరుణ గారు. మీకు పాప బాబా అరుణ గారు?
నేను ప్రిపేర్ అవుతారు అనే దాంట్లో ఉన్నాను. ఇవాళ రేపు
శశిధర్ గారు షూర్ అంటున్నారు. Okay sir.
అయితే ఈ పూర్ణాపూర్ చేస్తున్నా చెప్పాడు. ఇంటికి చేస్తే వాడు ఏడుస్తుండు అని అంటే నా ప్రాణం ఆగా.
రండి సార్, విజయవాడ వచ్చినప్పుడు మేడం గారు మీరు రండి. పాప
అయితే కొద్దిగా రెండు గంటలు అయ్యి నేను వచ్చేవరకు ఒంటి గంట అయింది.
పాప మళ్ళీ ఫీల్ అవుద్ది, నన్ను పిలవలేదు మీరు అంటారు.
అంటే మనం డాడీ అసలు మొత్తం అంతా జరిగింది అంటున్నా. డాడీ
లైవ్లో ఎయిట్ నెంబర్ నైన్ నెంబర్స్ ఉన్నారు.
పోయింది డాడీ.
హాయ్ హలో మాట్లాడండి.
సరేరా ఎంతో వచ్చారు, నువ్వు చూడకుండా ఎంతో వచ్చారా నేను అన్నా. అన్నాను అంటే వదిలేయి
అరుణ గారు లైక్ చేసారా?
గంటలు కొట్టాను, పదిలో కొట్టింది. జుట్టు పెరిగిపోయి ఉంది, పిచ్చి నా కొడుకులా ఉంది.
లైక్ కొట్టి వెళ్ళండి నిద్రపోవడానికి అరుణ గారు.
మంచిగా అది సైజ్ చేసి మంచిగా అయింది సార్ అని రికార్డింగ్, మంచిగా అయింది రికార్డింగ్, మంచిగా అయింది రికార్డింగ్ అన్నాను. అది అర్థమైపోయి చక్కగా నున్నగా ఇంటి గీత పుట్టిన గీతలు ఎట్ట దొరికితే అట్ట దొరికింది. చూసి చూసి
ఫోర్ నెంబర్స్ ఉన్నారు. హాయ్ హలో బాగున్నారు అందరూ? భోజనం చేశారా?
చేయించుకున్నారు అసలు నీకు తెలవట్లేదు ఇది అసలు
మేడమ్స్ సార్స్ తెలియట్లేదు.
మామూలుగా అన్నా. సరే అని చెప్పి కూర్చుంది. మా మమ్మీ చేతులు చేలు ఉన్నాయి పిల్లల చేతుల ఫుల్ అమ్మ నా దగ్గర దువ్వాను దువ్వుకున్నాడు. దువ్వితే ఫస్ట్ కటింగ్ వేయకముందు దువ్వేసి కటింగ్ వేసేసా. నా దువ్వే చూసుకొని చూస్తే నా షర్టు రెండు మూడు పేర్లు ఉన్నాయి. ఆ విధంగా సర్లే అని నేను అసలు పేరు ఎప్పుడు.
హాయ్ హలో సిక్స్ నెంబర్స్ ఉన్నారు, ఎవరు మాట్లాడట్లేదు, స్పందించట్లేదు. హాయ్ అండి, హలో మాట్లాడండి. టెన్ నెంబర్స్ యాడ్ అయ్యారు. హాయ్ హలో హలో బాగున్నారా అందరూ?
ఆ.